శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేష రాశి నుంచి మీన రాశి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఈ రాశి ఫలాల్ని ఫస్ట్ టైం మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో ప్రతిరోజు రాశి ఫలాలు, అదే రకంగా నెల రాశి ఫలాలు కూడా మీరు తొందరగా చూడగలుగుతారు. చూసుకున్నట్లయితే ఈ రోజు శనివారం ఉండబోతుంది. అలాగే ఈ రోజు రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు రాహుకాలం ఉండబోతుంది. ఈ రాహుకాల సమయకాలం లోపల ఇలాంటి శుభకార్యాలు చేయకూడదు. కానీ ఎవరి జాతకంలో అయితే రాహుకి సంబంధించిన చాలా ఇబ్బందులు ఉన్నాయో, రాహుకి మహాదశ కావచ్చు, అంతర్దశ కావచ్చు, రాహుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఎదుర్కొంటున్నట్లయితే అలాంటి జాతకులు ఈ రోజు గొప్ప పరిహారం చెప్పబోతున్నాను, తప్పకుండా మీరు చేయండి. ఎందుకంటే ఈ రోజు రాహుకాల సమయం ఉదయ సమయకాలం ఉండబోతుంది. శనివారం రోజు అందులో రాహు నక్షత్రం ఉండబోతుంది, ఆరుద్ర నక్షత్రం, రాహు నక్షత్రం ఉదయం రాహుకాల సమయం లోపల శనివారం రోజు ప్రత్యేకంగా ఏంటంటే ఈ రోజు ఉదయ సమయకాలం లోపల అంటే రాహుకాల సమయం లోపల శివుడికి రుద్ర నమక చమకంతో పాటు నువ్వుల నీళ్ళతోటి అభిషేకం చేయండి. శివుడికి ఈ రోజు ఉదయం రాహుకాల సమయం లోపల రుద్ర నమక చమకంతో పాటు నువ్వుల నీళ్ళతోటి, నల్ల నువ్వులతోటి నీళ్ళతోటి శివుడికి అభిషేకం చేయండి. సంకల్పం వదులుకోండి, రాహు బాధ విముర్ముక్తి అని సంకల్పం వదులుకొని వదిలేయండి. మీరు శివుడికి అభిషేకం చేయండి. ఒకవేళ రుద్ర నమక చమకం మీకు రాకలేకపోయినట్లయితే శివుడికి ఆ నీళ్ళతోటి అభిషేకం చేయండి. మీ చేతితోటి ఒక 20 నిమిషాలు చేయండి. మనసులో ఏదో పోతుందని అనుకోకండి, కేవలం మనసులో ఒకటే నమశివాయ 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 అంటూ చేయండి. ఇది చాలా చాలా గొప్ప పరిహారం. Because ఎందుకంటే శనివారం రోజు రాహు నక్షత్రం అంత సులభంగా రాదు, ఈ రోజు వచ్చింది కాబట్టి దీన్ని మీరు ఉపయోగించండి. ఎందుకంటే రాహు నక్షత్రం శనివారం రోజు వచ్చినట్లయితే ఈ రోజు కనుక ఛాయాదానం ఎవరైతే చేస్తారో వాళ్ళకి తగిన దిష్టి దోషం తొందరగా ఈరోజు పోయి తీరుద్ది. ఓకే, ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. చంద్రుడు ఈ రోజు మిథున రాశిలో ఉండబోతున్నాడు. ఇది కుజుడితో ఉండడం వల్ల అని రాహు నక్షత్రం ఉండడం వల్ల రాహుకి అదే రకంగా చంద్రుడికి సంబంధం చూసుకున్నట్లయితే చతుర్థ దశమ సంబంధం ఉండబోతుంది. కాబట్టి ఈ రోజు జరుగుద్ది ఏంటంటే తీవ్రమైన వారం, అంటే ఈ రోజు కాస్త ఉగ్రవారం, సాటర్డే ఉగ్రవారం, ఉగ్ర నక్షత్రం, రాహు ఉగ్ర నక్షత్రం, చంద్రుడు మిథున రాశిలో కుజుడు వెంట ఉగ్ర ప్లానెట్ వెంట ఉన్నాడు. కాస్త ఈ రోజు అందరు కాస్త హడావిడి, కొందరు కోపంగా ఉండబోతున్నారు. అంటే కోపంగా అంటే ఏంటంటే కాస్త ఆక్రమకంగా ఉంటుంటారు. ఏదో చిన్న తప్పు జరిగినా పెద్ద మాట అంటే పెద్దగా రియాక్ట్ అవుతుంటారు. ఓకే, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారు అనుకున్న పని ఏదైనా చేయాలని చాలా రోజుల నుంచి కనుక మీరు ప్రయత్నించుతున్నట్లయితే ఆ ప్రయత్నం పైన ఈ రోజు మీరు ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయత్నం కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. కానీ మీరు ఒక విషయం తెలుసుకోండి, మీ రహస్యాల్ని తప్పకుండా ఈరోజు సీక్రెట్ మెయింటైన్ చేయండి. మీరు చేయబోయే పని ఎక్కడ పబ్లిక్లో అస్సలు చెప్పకండి, లేకపోతే ఆ పని ఎక్కువగా ఈరోజు జరిగే అవకాశం లేదు. కాస్త కొన్ని విషయాల లోపల ఖర్చులు పెరగబోతున్నాయి. కోర్టు కేసు, పోలీస్ కేసు ముందు నుంచి ఏమైనా ఉన్నట్లయితే అటుపక్క నుంచి ఈరోజు ఖర్చులు, అనవసరమైన ఖర్చులు అయితే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత మీకోసం ఉండబోతున్నాయి. ఇక్కడ అనవసరమైన ఖర్చులు చాలా ఉన్నాయి, మనం దానికి ఇలా అని చెప్పలేము. కానీ అనవసరమైన ఖర్చులు మన దృష్టికోణం లోపల ఏమైనా అనవసరమైన ఖర్చులు ఈ రోజు ఉండబోతున్నాయి. అని ఈ రోజు స్నేహితులతో పాటు సంబంధం అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఫ్రెండ్షిప్ లోపల ఫ్రెండ్స్ తోటి అంత సంబంధం అనుకూలంగా కనిపించట్లేదు. కానీ ఈ రోజు ట్రావెలింగ్ జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. కాస్త చూసి జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. ఈ రోజు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు హనుమాన్ చాలీసా 5 సార్లు తప్పకుండా చదవండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే చాలా రోజుల నుంచి అలా ఒక డాక్యుమెంట్ పైన సైన్ చేయాలని అనుకుంటున్నారు, అది ఈ రోజు అస్సలు చేయకండి. అది ఈ రోజు అస్సలు చేయకండి. మీరు సోమవారం లేకపోతే మంగళవారం రోజు చేయండి. కానీ ఈ రోజు అయితే అస్సలు డాక్యుమెంట్ పైన సైన్ చేయకండి. ఈ రోజు మీరు ఏదైనా ప్లానింగ్ చేద్దామని అనుకున్నట్లయితే తప్పకుండా ప్లానింగ్ చేయండి. ఈ రోజు ఫ్రెండ్స్ని కలివి ఏదైనా చేద్దామని అనుకున్నట్లయితే చేయండి. కానీ ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్కి సంబంధించిన పని అస్సలు చేయకండి. తొందరపాటు లోపల చేసినట్లయితే తర్వాత భవిష్యత్తులో మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఒక విషయం తెలుసుకోండి, వృషభ రాశి లోపల దేవగురు బృహస్పతి ధనస్థానంలో చంద్రుడు ఉండడం వల్ల కాస్త ఆహారం పట్ల నియంత్రణ పెట్టుకోండి. కాస్త ఈ రోజు మసాలా పదార్థాలు ఎక్కువ తినకండి, ఆయిలీ ఫుడ్స్ ఈ రోజు ఎక్కువగా తినకండి. కన్యారాశి వారికి ఓకే పర్వాలేదు. కన్యారాశి వారికి కాస్త కార్యక్షేత్రం లోపల కొన్ని విషయాలు ఒత్తిడి కనబడుతుంది. కాస్త దాంపత్య జీవితంలో కావచ్చు, కుటుంబ వ్యవహారాల పట్ల కావచ్చు, కాస్త ఒత్తిడి అయితే ఉండబోతుంది. కానీ మరీ అంత తీవ్రంగా అయితే లేదు, it's normal from okay. Makar రాశి వారికి బాగుంది. మకర రాశి వారికి ఒక విషయం ఏంటంటే ఈరోజు ఏదైనా కాంపిటేటివ్ లోపల ఏదైనా, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. నిర్ణయం తీసుకోవాలనుకున్నది తప్పకుండా తీసుకోగలుగుతారు. ఎందుకంటే ఏదైనా ప్లానింగ్ చేద్దాం అనుకున్న ఈ రోజు బాగుంది. ఏదైనా ఎంతవరకు చేస్తున్న పద్ధతిలో ఏదైనా మార్పు చేసుకోవాలన్నా కూడా ఈ రోజు మీకోసం బాగుండబోతుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి ఈ రోజు బాగుంది. అంత దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. కేవలం జాగ్రత్త ఏంటంటే కాస్త సీక్రెట్ గా ఉండడానికి మీరు ప్రయత్నించండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి చాలా బాగుండబోతుంది సమయం. చూడండి, మిథున, తుల, కుంభరాశి వారికి ఏంటంటే ఈ రోజు అనుకున్నది కావాలి. ఎట్టి పరిస్థితి లోపల ఎవరైతే చాలా గట్టిగా ఉన్నారు, చాలా బలంగా ఉన్నారు, నేను ఈ రోజు అనుకుంటున్నా ఇది కావాలని ఎవరైతే అనుకుంటున్నారో అది జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అవి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మొత్తం డే ఎలా ఉందంటే మీ కంట్రోల్లో ఉంది. మీ కంట్రోల్ అంటే ఏం తెలుసా? మీరేం కోరుకుంటున్నారు దానిపైన డిపెండ్ అయి ఉంది. మీరు మంచి కోరుకుంటే తప్పకుండా మంచి జరుగుద్ది. మీరు ఇతరుల గురించి ఏదైనా కోరుకుంటే అది అలాగే జరుగుద్ది. ఈ రోజు నాకు ఈ వస్తువు కావాలనుకున్నట్లయితే తప్పకుండా వస్తువు వచ్చి తీరుద్ది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు గట్టిగా అనుకోవాలి. ఈ రోజు మీరు గట్టిగా అనుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు నెగటివ్ థాట్స్ని వదిలేయండి, పాజిటివ్గా ఉండండి. ఎవరు నెగటివ్ మారాలనైతే వాళ్ళతో రోజు అస్సలు డిస్కస్ ఎక్కువ చేయకండి. మిథున రాశి వారికి కాస్త ఏంటంటే అనుకున్న పని లోపల వేగం పెరగబోతుంది. తులారాశి వారికి వ్యక్తిగత జీవితం లోపల చాలా బాగుండబోతుంది. కాస్త దైవిక క్షేత్రాల లోపల కాస్త మనసు అంటే నెగటివ్ కూడా అవుద్ది, నేను కాదనట్లేదు. ఎందుకంటే మధ్యాహ్నం తర్వాత మనసు లోపల కాస్త బద్ధకం కూడా ఈ రోజు మీకు వచ్చి తీరుద్ది. అని కుంభరాశికి చూసుకుంటే కుంభరాశి వారికి చాలా బాగుండబోతుంది. బుద్ధి తెలివిని ఉపయోగించేదైనా పని చేద్దాం అనుకుంటే తప్పకుండా చేయండి. కాస్త ఈరోజు బుద్ధి తెలివిని ఉపయోగించండి. మనసును ఉపయోగించితే మీరు చాలా వెనక పడతారు. తెలివిని ఉపయోగించినట్లయితే తప్పకుండా మీరు అనుకునే సాధించగలుగుతారు. మిథున, తుల, కుంభరాశి వారికి బాగుంది, దిగులు పడాల్సిన అవసరం అస్సలు లేదు. అంటే ఈ రోజు మీకోసం అనుకుని మీరు తప్పకుండా చేయగలుగుతారు. ఈ రోజు మీరు ఈ రాశి వారు కనుక చూసుకున్నట్లయితే సిద్ధ కుంజికా స్తోత్రం తప్పకుండా చదవండి. ప్రదోష సమయకాలం లోపల రావి చెట్టుకి తప్పకుండా పూజించండి.
కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ రోజు పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటే మీతోటి కాస్త ధార్మికంగా ఉండబోతుంది. ధార్మికంగా అంటే మీరు కొన్ని విషయాల లోపల ధర్మ సందేహాల లోపల కావచ్చు, అగ్ని పరీక్ష కావచ్చు, అలాంటి దాని లోపల మీరు ఇరికే అవకాశం ఉండబోతుంది. అంటే నేనేం చేయాలో అర్థం అవ్వదు, కన్ఫ్యూజన్లో ఉంటారు. ఇది చేయాలన్నా ఇది చేయాలన్నా కన్ఫ్యూజన్లో ఉంటారు. వినాలన్నా వినకూడదా, చేయాలన్నా చేయకూడదా, మాట్లాడాలన్నా మాట్లాడకూడదా, అంటే మీలో మీరు కన్ఫ్యూజన్లో ఉంటారు. కాబట్టి ఈరోజు బాగుందా బాగాలేదా అంటే అది మీ పైన డిపెండ్ అయి ఉంది. కానీ నాకు కనుక మీరు అడిగినట్లయితే ఈరోజు కర్కటక, వృశ్చిక, మీన రాశి వారికి బాగానే ఉంది. కేవలం ఏంటంటే కాస్త ఈరోజు టైం స్పెండ్ చేయండి, ఫ్రెండ్స్ తోటి టైం స్పెండ్ చేయండి. ఎందుకంటే మీరు కనుక ఫ్రెండ్స్ తోటి కనుక ఉన్నట్లయితే మీ వర్చస్వం పెరుగుద్ది, మీ వర్చస్వం మీ కాస్త పబ్లిక్లో ఉండే ఏదైతే గ్రోత్ ఉందో అది మీకు పెరుగుద్ది. కాదు నేను సింగిల్గా ఏదైనా చేస్తున్నట్లయితే మీకు కాస్త మీలో మీరే భయపడుతుంటారు, మీలో మీరే కుమిలిపోతుంటారు. కాబట్టి ఏంటంటే చెప్పాల్సింది కర్కటక, వృశ్చిక, మీన రాశి వారు కాస్త ఫ్రీగా ఉండడానికి ప్రయత్నించండి. కుదిరితే సినిమాలు చూడండి, లేకపోతే పాటలనే వినండి. ఏదైతే మీరు పని చేస్తున్నారో ఆ పని లోపల సాంగ్స్ ఇంటూ పని చేయండి, మ్యూజిక్ ఇంటూ పని చేయండి. ఈరోజు మరి అంత ఇబ్బందికరంగా అయితే ఉండదు. ముందు నుంచి ఏదైనా ప్రాబ్లం నడుస్తున్నట్లయితే అటుపక్క నుంచి కాస్త మీకు కొద్దిగా భయం అయితే ఉండబోతుంది. దాని నుంచి మీరు బయటపడాలంటే ఒకటి పని చేయండి, మార్నింగ్ తొందరగా లేచి ప్రాణాయామం ఎక్కువ చేయండి. 10 నిమిషాలు ప్రాణాయామం చేయండి. మీ ఒంట్లో బాడీలో మొత్తం ఎయిర్ ఫ్రెష్ అవుద్ది అని బాడీ మైండ్ ఫ్రెష్ అయిన తర్వాత మీరు ఏదైనా చేయగలుగుతారు. ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ రాశుల వారికి ప్రత్యేకంగా కర్కటక, వృశ్చిక, మీన రాశి వారికి అది వాళ్ళపైన డిపెండ్ అయి ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రోజు ప్రత్యేకంగా కన్యా రాశి వారికి, ఈ 4 రాశులకి అంత ఈ రోజు అంతే వాళ్ళ దృష్టికోణంతో సరిగ్గా లేదు, కానీ అందరి దృష్టికోణంతో అయితే ఈ రోజు బాగానే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.